నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ డిప్యూటీ మేయర్ మా దల్లి గోవిందరెడ్డి గారి యొక్క జన్మదినం సందర్భంగా ఇక్కడ కేక్ కటింగ్ చేస్తూ ఇవాళ ఎంతోమంది పేదలకి సేవా కార్యక్రమం చేయడం జరిగింది. జనసేన పార్టీ తరఫున, కూటమి నాయకుల తరఫున, అందరి తరఫున మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, దినదినాభివృద్ధి జరగాలని, మరెన్నో ఉన్నతమైన పదవులు పొందే విధంగా దేవుని యొక్క ఆశీస్సులు మా గోవిందరెడ్డికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే మా గోవిందరెడ్డి గురువు గారు అయినటువంటి తాతారావు గారు కానీ, ప్రతి ఒక్కరు అందరి ఆశీస్సులతో ఉన్నతమైన పొజిషన్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తున్నాను.
అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న సోదరుడు జీవీఎంసీ డిప్యూటీ మేయర్ అయినటువంటి దల్లి గోవిందరెడ్డి గారికి, ఈనాటి కార్యక్రమం ముఖ్య అతిథులు పెద్దలు సోదరులు ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీ వంశీకృష్ణ యాదవ్ గారికి, అదేవిధంగా డీసీబీ చైర్మన్ కోన తాతారావు గారికి, కొయ్యి ప్రసాద్ రెడ్డి గారికి, జనసేన అదేవిధంగా టీడీపీ బీజేపీ నాయకులందరూ కూడా ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా కార్యకర్తలకి నాయకులందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక యువ నాయకుడు అదేవిధంగా ఈ మధ్య ఆ జీవీఎంసీకి డిప్యూటీ మేయర్గా అవ్వడం చాలా సంతోషకర విషయం. అదేవిధంగా గాజువాక నియోజకవర్గానికి ఈ ప్రాంతానికి ఆయన డిప్యూటీ మేయర్ చేయడం, ఈ ప్రాంతంలో సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల మీద కౌన్సిల్లో పోరాడడం కానీ అధికారులతో మాట్లాడడం కానీ మంచి అవకాశం. దీన్ని వినియోగించుకొని రాబోయే రోజుల్లో ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ, తమ్ముడు ఇలాంటి జన్మదిన శుభ జన్మదినాలు ఎన్నో చేసుకోవాలని అందరి తాలూకా ఆశీస్సు ఆయనకు ఉండాలని, అదేవిధంగా అందరూ కూడా ఆయన సేవ చేయాలని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాను.
జీవీఎంసీలో డిప్యూటీ మేయర్గా పనిచేస్తున్నటువంటి జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి అలుపెరగని పోరాటం చేస్తూ ప్రజలపైన ప్రజల ప్రజల పక్షాన ప్రజా సమస్యల పరిష్కారానికి చేస్తున్నటువంటి దల్లి గోవిందరెడ్డి గారు జన్మదినోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి గౌరవనీయులు గౌరవ శాసనసభ్యులు మా జనసేన పార్టీ విశాఖపట్నం నగరం అధ్యక్షులు శ్రీ వంశీకృష్ణ యాదవ్ గారు, మరొక సోదరులు తెలుగుదేశం పార్టీ నాయకులు సీనియర్ నాయకులు శ్రీ కొయ్యి ప్రసాద్ రెడ్డి గారు, ఇతర పెద్దలందరికీ ముఖ్యంగా జనసేన కూటమి పార్టీ నాయకులకి నమస్కారం తెలియజేస్తూ, ఇప్పుడే మా గౌరవ శాసనసభ్యులు చెప్పినట్లు ఆ దల్లి గోవిందరెడ్డి గారు ఆ జనసేన పార్టీకి దాదాపు రెండు వేల పంతొమ్మిది నుంచి అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా నగరపాలక సంస్థలో తనదైనటువంటి శైలిలో గొంతెత్తుతూ సమస్యల పరిష్కారానికి జనసేన పార్టీ వాణి వినిపించడం, తద్వారా పార్టీ పూర్తిగా సహాయ సహకారాలు అందించాలి, ఇలాంటి వ్యక్తికి మనం సహకారం అందించాలనే ఉద్దేశంతో డిప్యూటీ మేయర్గా నామినేట్ చేయటం, అదంతా శుభపరిణామంగా భావిస్తూ వారి జన్మదినాన్ని పురస్కరించుకొని వాళ్ళు చాలా సాంస్కృతిక, సాంఘిక లేదంటే సోషల్ కార్యక్రమాలు యాక్టివ్ చేశారు. అవన్నీ కూడా విజయవంతం అవుతాయి. మా శాసనసభ్యులు ఇప్పుడే చెప్పారు కదా, ఆ రకంగా ఆయనకి ఆయురారోగ్యాలు బాగుండాలి, ఇంకా పది మంది సేవ చేసే అదృష్టం రావాలి, తర్వాత జనసేన పార్టీ కూడా గౌరవం తేవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.